ఈరోజు ఒకటే చిన్న బాధ, ఈరోజు కాకర్ల సురేష్ ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు ఈ కార్యక్రమానికి ఉంటే బాగుండేది. అతను ఈ ముహూర్తం ఈరోజు కుదిరింది, ఇక్కడ లేకుండా పోవడం మనకు కొంచెం, ఎందుకంటే గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యేతో పాటు ఇక్కడ కానీ ఉండుంటే కొన్ని మనం ఇక్కడనే దానికి సొల్యూషన్ కూడా చెప్పగలిగే పరిస్థితి ఉండేది. మళ్ళీ కూడా వస్తాం ఈ గ్రామానికి, వచ్చి సమస్యలు కూడా పెద్ద సమస్యలు కావు, అభివృద్ధి లేక ఈ ఐదు సంవత్సరాల నుంచి పట్టించుకునేవాడు నాదుడు లేడు ఇక్కడ పరిస్థితులు. అందువల్లే ఈ పరిస్థితికి ఈ గ్రామంలో సమస్యలు, ఈ సమస్యలు కూడా మనము ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తాము. మీ అందరికి ఒకటి చెప్పాలా, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉంది ప్రభుత్వం. కొంచెం సర్దుకున్న తర్వాత అభివృద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుంది, చేస్తాము కూడా. వీళ్ళు అడిగే కోరికలు కూడా అయ్యేం పెద్ద కోరికలు కావు. డ్రైనేజీ, రోడ్డు, రోడ్లు రోడ్లు అనేది రాష్ట్రం అంతా ఇట్లే ఉంది, ఇక్కడే కాదు. దాన్ని కూడా మనం ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులు రోడ్స్, డ్రింకింగ్ వాటరు ఇటువంటి ప్రయారిటీలో పెట్టుకున్నారు. అట్నే యువతకి కూడా ఉద్యోగాలు మీ అందరికీ తెలుసు.